Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన స్పెషల్ ఏంటంటే సంక్రాంతి స్పెషల్ ariselu. సో తినే కొద్దీ తినాలి అనిపించే కమ్మనైన ariselu. ariselu పిండి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, కొన్ని టిప్స్ పాటించాలి. నేను చెప్పే టిప్స్ పాటిస్తూ ఇలా చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలరండి. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో మన ariselu. స్పాంజ్ లాగా మెత్తగా మృదువుగా ఎలా తయారు చేసుకోవాలో ariselu చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం తీసుకుంటున్నానండి. సో మీరు ఎగ్జాక్ట్గా హాఫ్ కేజీ చేయాలి అన్నప్పుడు కొంచెం పిండి హాఫ్ కేజీ కన్నా ఎక్కువ వచ్చేలాగా పిండి పట్టించుకోండి. ఎందుకంటే పాకం కలిపేటప్పుడు మనకి కొంచెం అటు ఇటుగా పిండి ఎక్కువ అవసరమైనప్పుడు యూస్ చేసుకోవడానికి ఉంటుందన్నమాట. సో మిగిలితే వేరే వాటికి ఏదానికైనా వాడుకోవచ్చండి. సో మనం తీసుకున్న హాఫ్ కేజీ బియ్యాన్ని బాగా టూ టు త్రీ టైమ్స్ శుభ్రం చేసుకోవాలండి. సో శుభ్రం చేసుకున్న తర్వాత బియ్యం నానడానికి కావాల్సిన వాటర్ పోసి పది లేదా పన్నెండు గంటల వరకు ఈ బియ్యం బాగా నానాలండి. సో ఎంత నానితే అంత బాగా వస్తాయి మన ariselu. పన్నెండు గంటలు నానిన తర్వాత ఏదైనా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్ట్రైనర్ తీసుకొని సో నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. సో నీళ్ళన్నీ డ్రై అయిపోయిన తర్వాత స్ట్రైనర్లో ఇలా ఏదైనా ఒక క్లాత్ తీసుకొని సో ఫ్యాన్ కింద లైట్గా ఆరనివ్వాలండి. సో ఈ బియ్యాన్ని పూర్తిగా ఆరనివ్వకూడదండి. సో ఇలా చేత్తో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో పట్టుకుంటే కొంచెం అతుక్కోవాలన్నమాట మన చేతికి బియ్యం. ఆ స్టేజ్లో మనం పిండి పట్టుకోవాలి. పిండి బయట పిండి మిషన్లో కొట్టించేలాగుంటే ఈ బియ్యం కొంచెం తేమగా ఉన్నా పర్లేదండి. సో మనం ఇంట్లో మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా కొంచెం ఆరాలన్నమాట. నేనైతే మిక్సీలోనే గ్రైండ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా నున్నగా కట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. మొత్తాన్ని బాగా జల్లించుకోవాలండి. సో జల్లించుకోకపోతే మనకి నూక నూకుండి బాగుండవు అనమాట. సో ariselu సో జల్లించుకోవడం అనేది ఖచ్చితంగా మీరు జల్లించుకోవాలి. జల్లించుకొని ఇలా మనం పిండి మొత్తం పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇక్కడ ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో పిండి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరిపోకూడదండి. సో మీరు జల్లించుకున్న వెంటనే ariselu చేయడం స్టార్ట్ చేసేయాలి. ఒక పది నిమిషాలు లేదా ఇరవై నిమిషాలు లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇలా జల్లించుకున్న పిండిని మొత్తం ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. ఇలా ఒత్తి పెట్టుకున్న తర్వాత ఏదైనా ఒక చెమ్మ క్లాత్, తేమ క్లాత్ని తీసి ఈ పిండి పైన మనం కప్పుకోవాలి. సో అప్పుడు మన పిండి ఎక్కువ డ్రై అయిపోకుండా ఉంటుంది. మనం పాకానికి కావాల్సిన బెల్లం రెడీ చేసుకుందామండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నల్ల బెల్లం, కొంచెం మంచి బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకున్న తర్వాత బెల్లం అలానే వేసేయకూడదండి. సో చిన్న ముక్కలుగా ఇలా కొట్టుకోవాలండి మనం బెల్లాన్ని. సో ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక మందంపాటి గిన్నెని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. సో ఇది మనం పాకానికి కావాల్సిన వాటర్ పోసుకోవాలి. సో పాకంకి వాటర్ ఎక్కువ పట్టవండి. మీరు బెల్లం ఎంత తీసుకున్నారో అందులో వన్ థర్డ్ కప్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. పాకానికి కావాల్సిన బెల్లం మొత్తం వేసేసిన తర్వాత సో మధ్య మధ్యలో ఇలా పాకాన్ని కలియబెడుతూ ఉండాలండి. సో మీరు పాకంని కంటిన్యూస్గా అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి.
సో మంటని మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకొని సో పాకాన్ని ఇలా మనం కలియబెడుతూ ఉండాలన్నమాట. మీరు ఒకవేళ ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే సో బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత చేసుకోవచ్చండి. సో ఫిల్టర్ చేసుకొని మళ్ళీ అదే గిన్నెలోకి తీసుకోవచ్చు ఈ పాకాన్ని. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయింది కదా, సో ఈ స్టేజ్లో మనం యాలకుల పౌడర్ని వేసుకోవాలన్నమాట. సో యాలకులు ఇలా సన్నగా దంచైనా వేసుకోవచ్చు, పౌడర్ లాగైనా వేసుకోవచ్చు. దీంతో పాటు ఇక్కడ నేను బటర్ వేస్తున్నానండి. సో బటర్ ఎంత వేస్తే అంత బాగుంటుందండి ఈ పాకం అనేది, ఫ్లేవర్ అది కొంచెం స్మూత్గా వస్తాయన్నమాట ariselu కూడా. నెయ్యి కన్నా బటర్ రికమెండెడ్ అండి. సో ఒకవేళ బటర్ లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా మన పాకం బాగా ఉడికి ఇలా నురగ నురగగా వచ్చిందంటే సో మనకి పాకం రావడానికి దగ్గర పడినట్టండి. పాకం వచ్చిందా లేదా అని మనకు తెలియడానికి సో ఇలా ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వాటర్ తీసుకొని మన పాకాన్ని అందులో వేసేయాలండి. ఒక రెండు చుక్కలు వేసిన పాకాన్ని ఇలా మనం చేత్తో నొక్కితే ఏ షేప్లో నొక్కితే ఆ షేప్లో చేంజ్ అవ్వాలండి. సో ఇలా చూసారు కదా, ముద్దగా వచ్చింది. సో ఇలా వస్తే మన పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇంతకన్నా ముదురుగా గట్టిగా వస్తే మన పాకం ముదురు పాకం అయిపోతుందండి. సో గట్టిగా వస్తాయన్నమాట ariselu. ఇంతకన్నా తక్కువగా వచ్చినా మన పాకం లేత పాకం అయిపోతుందండి. సో ariselu సరిగా రావు. సో ఈ క్వాంటిటీ వచ్చేలాగా మధ్య మధ్యలో కలుపుతూ పాకాన్ని చెక్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో పాకం వచ్చిన తర్వాత మనం గ్యాస్ ఆపేసుకోవాలండి. గ్యాస్ ఆపేసి ఇలా మనం పక్కన పెట్టుకున్న పిండిని ఇలా కొంచెం కొంచెం పాకంలోకి వేస్తూ కలియబెట్టుకోవాలండి. సో ఇక్కడ స్పూన్ అయినా వాడచ్చు, లేదంటే ఒక స్టిక్ లాంటిదైనా వాడితే బాగుంటుంది. స్పూన్ కన్నా స్టిక్ లాంటిది ఇలా వాడితే మనకి ఉండలు కట్టకుండా బియ్యం పిండి సో ఈజీగా అండ్ బాగా ఉండలు లేకుండా అండ్ సాఫ్ట్గా కలుపుకోవచ్చు. ఇది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అంతా ఒకేసారి వేయకండి. సో ఎందుకంటే అది కలవదు సరిగ్గా. సో ఉండలు వచ్చేస్తే ariselu సరిగ్గా రావన్నమాట. సో అలా కొంచెం కొంచెం వేస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు పిండిని మనం బాగా కలుపుకోవాలండి. తీసుకునే బెల్లాన్ని బట్టి పిండి కొంచెం ఎక్కువ తక్కువ పడుతుందండి. సో దాన్ని చూసుకొని వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో పైన పిండి ఆరకుండా ఉండడానికి నెయ్యిని కానీ కాచి చల్లార్చిన నూనెను కానీ పైన వేసుకోవాలండి. సో that మన పిండి ఆరకుండా ఉంటుంది అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ పిండి పైన మనం మూత పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు మనం ఒక మందపాటి బాండలిని తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. సో మనకి డీప్ ఫ్రై కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో పెట్టుకోవాలండి. సో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన బాగా మాడిపోయి లోపల ఉడకవన్నమాట. సో ఇప్పుడు మనం అరిసెల్ని ఒత్తుకోవడానికి ఒక కవర్ తీసుకోవాలండి. సో ఆయిల్ కవర్స్ అయినా లేదా గోధుమ పిండి అలా వస్తాయి కదా, మందంపాటి కవర్లు తీసుకోవాలన్నమాట.
లేదంటే ఏదైనా ఒక పాలిథీన్ కవర్ని కూడా తీసుకోవచ్చండి. సో తీసుకున్న తర్వాత ఆ కవర్ పైన లైట్గా ఆయిల్ రుద్దేసి సో మన పిండి ఇలా చిన్న ముద్దగా తీసుకోవాలండి. బాగా దాన్ని కలుపుకోవాలి. సో సాఫ్ట్గా వచ్చేలాగా ఇలా చేసుకొని చేత్తో సాఫ్ట్గా వచ్చేలాగా ఇలా రౌండ్గా అరిసెల షేప్లో చేసుకోండి. సో ఈ ariselu ఒత్తేటప్పుడు మందంగా ఉండకూడదు, అలాగని పల్చగా ఉండకూడదండి. మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి. మందంగా మనం చేసామంటే అవి లోపల ఉడకవన్నమాట. సో అందుకని కొంచెం మీడియంగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఆయిల్ అనేది మీడియంగా బాగా కాగిపోయిందండి. సో ఇలా కాగిన ఆయిల్లోకి మన ఒక అరిసెని వేసి టెస్ట్ చేసుకోవాలండి. సో ఒక చిన్న పీస్ వేసుకొని టెస్ట్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, సో మన పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. సో చూసారు కదా, బాగా పొంగుతున్నాయి మన ariselu అనేటివి. సో రెండు వైపులా ఇలా ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా కాల్చుకోవాలన్నమాట. సో ఇలా రెండు వైపులా ఒక సైడు తిప్పుకుంటూ వేసుకోవాలి. సో ariselu ఎక్కువ వేస్తే తిప్పుకోవడం కష్టమవుతుందండి. So only one or two వేసుకొని మాత్రమే ఒకటి తీసిన తర్వాత ఇంకొకటి వేసుకోండి. ariselu వేసుకున్న తర్వాత అరిసె మీద ఇలా ఆయిల్ని మనం స్ప్రెడ్ చేస్తూ ఉంటే అవి పొంగుతాయి అన్నమాట బాగా. సో పొంగిన తర్వాత ఒక సైడ్కి ఫ్లిప్ చేసుకోండి. సో రెండు వైపులా బాగా కాల్చుకొని అరిసెని ఇలానే తీసి పక్కన పెట్టకూడదండి. సో ఆయిల్ని మొత్తం ప్రెస్ చేసేసేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా సపరేట్ ఒక ప్లేటు ఏదైనా స్ట్రైనర్ ఉంటే ఇలా వాటితో ఒత్తుకోవచ్చండి, ఇలాగా నూనెంతా పోయేలాగా. సో లేదంటే చిల్లులు గంటి ఇంకొకటి ఉంటే అలానే టూ చిల్లులు గంటితో అయినా ఒత్తేసుకోవచ్చు. మీ దగ్గర అరిసెల పీట ఉంటే అరిసెల పీట మీద కూడా ఈజీగా నూనెను ఒత్తేసుకోవచ్చండి. ఒక అరిసె తీసేసిన తర్వాత ఇంకో అరిసెని, అన్ని అరిసెల్ని ఇలాగే వేసుకుంటూ సో ఇదే ప్రాసెస్లో మనం ఫాలో అయితే సో అన్ని ariselu ఈజీ ఈజీగా వేసేసుకోవచ్చండి. ఇలా ariselu ప్రిపేర్ చేసేటప్పుడు ఇంకో ఎక్స్ట్రా పర్సన్ ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో ఒక పర్సన్ అరిసెల్ని చేయడం, ఇంకో పర్సన్ అరిసెల్ని తీసేసి ఆయిల్ని ఒత్తడం చేస్తే మనకి పని అనేది చాలా ఈజీగా సులువుగా ఒకరికి బర్డెన్ లేకుండా ఉంటుంది. అంతే అండి, మన tasty tasty అండ్ sankranthi పండుగ ariselu రెడీ అయిపోయాయి. సో ఫైనల్గా మీకోసం కొన్ని టిప్స్. మనం బియ్యం పిండి ఆడించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ బియ్యం పిండి ఆరిపోకూడదండి. సో మనం పాకం కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి, కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా. సో థర్డ్ థింగ్, సో మనం పిండి పోసి కలిపేటప్పుడు ఉండలు లేకుండా చూసుకోవాలి. సో మనం పిండి కలిపేటప్పుడు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి, పిండి ఆరిపోకుండా చూసుకోవాలి. సో ఇంతే అండి, ఈ టిప్స్ పాటిస్తూ మీరు ఈ సంక్రాంతికి ariselu చేశారు. సో కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా hundred percent and sweet and softy softy ariselu prepare చేసుకోవచ్చు. సో అరిసెల recipe నచ్చిందా? సో అయితే మీరు ఈ సంక్రాంతికి ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. Thank you so much for watching this video. Bye bye.